చంకీ పాండే నటవారసురాలు Ananya పాండేను వెండితెరకు పరిచయం చేసిన కరణ్ జోహార్ అవుట్ సైడర్ తారా సుతారియాను కూడా వెండితెరకు పరిచయం చేశాడు. ఆ ఇద్దరూ ప్రతిభావంతులే అయినా కెరీర్ జర్నీ విభిన్నంగా సాగుతోంది. ఇద్దరూ నెమ్మదిగా పరిణతి చెందిన తారలుగా ఎదిగారు. కానీ Ananya Panday back to back అవకాశాలు అందుకోగా Tara Sutaria మాత్రం చాలా శ్రమించాల్సి వస్తోంది. కెరీర్ మ్యాటర్లో తారా చాలా ఒత్తిడికి లోనయ్యానని, స్టార్ కిడ్స్తో పోలిస్తే తనకు అవకాశాలు రావడం అంత సులువుగా లేదని కూడా అంగీకరించింది. నెపో కిడ్స్ పై తారా కామెంట్లు ఇటీవల చర్చగా మారాయి. ఇండస్ట్రీలో తారా ప్రేమాయణాల గురించి కూడా చాలా ప్రచారం సాగింది. ఇప్పుడు తన సహనటుడు వీర్ పహారియాతో డేటింగ్ చేస్తోందంటూ కొత్త పుకార్ షికార్ చేస్తోంది. దీనికి కారణం ఓ ఫ్యాషన్ ఈవెంట్లో పాల్గొన్న ఆ ఇద్దరూ ఒకరికొనొకరు చూసుకుంటూ ఫ్లయింగ్ కిస్ ఇవ్వడమే. బహిరంగ వేదికపై పబ్లిక్గా అలా చేయడంతో అగ్గి రాజుకుంది. ఆ ఇద్దరి మధ్య ఏదో జరుగుతోంది అంటూ నెటిజనులు ఊహాగానాలు సాగించారు. అయితే వీర్తో రిలేషన్షిప్ గురించి ప్రశ్నించగా తారా తనదైన శైలిలో స్పందించింది. బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ ఇది చాలా ముద్దుగా ఉంది బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ అంటూ సింపుల్గా స్పందించింది. అయితే వీర్ పహారియాతో రిలేషన్షిప్ మ్యాటర్ని తారా ధృవీకరించలేదు. అయితే అతడితో ఎలాంటి సంబంధం లేదనే విషయాన్ని కూడా చెప్పలేదు. ఇక Veer Pahariya జాన్వీ కపూర్, ఖుషీ కపూర్, సారా అలీఖాన్ వంటి కథానాయికలకు కూడా సన్నిహితుడు. Tara backquotation student of the year రెండు బ్యాక్కొటేషన్ చిత్రంతో కథానాయికగా కెరీర్ ప్రారంభించి ఆ తర్వాత హీరోపంతి రెండు, ఏక్ విలన్ రిటర్న్స్ వంటి సీక్వెల్ చిత్రాల్లో నటించింది. Veer Pahariya backquotation Skye Force backquotation అనే చిత్రంతో పరిచయమైన సంగతి తెలిసిందే. ఈ చిత్రంలో Akshay Kumar మరో కథానాయకుడిగా నటించారు.